C M D news కు స్వాగతం. నా పేరు చరిత్. నేటి వార్తా విశేషాలు.
కావలి మండలం గౌరవరం గ్రామంలోని పాత ఊరు గౌరేశ్వర స్వామి దేవస్థానం నందు గౌరీ పార్వతి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని అమ్మవారికి శుక్రవారం రాత్రి గాజుల అలంకరణ జరిగింది. అనంతరం అమ్మవారికి సామూహిక కుంకుమార్చన, తీర్థప్రసాద వినియోగం జరిగాయి. ఈ పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
శ్రీమాత్రే నమః. నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ శ్రీ గౌరీ పార్వతీ సమేత గౌరీ శంకర స్వామి వారి యొక్క దేవస్థానము పాత శివాలయం నందు ఆషాఢమాసం బహుళ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి విశేషమైనటువంటి గాజుల అలంకారం చేయడం అయినది. తదనంతరము సామూహికంగా సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమం, తదుపరి మంత్రపుష్పము, తదనంతరము తీర్థప్రసాద వినియోగం జరగడం జరిగినది. ఓం నమః శివాయ. ఈ యొక్క కార్యక్రమంలో యావనం భక్త బృందం అందరూ కూడా విశేషంగా విధిగా విరివిగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షములు పొంది ఉన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.